హలో అండి, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు పొద్దు పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అది ఎందుకంటే ఇవాళ హాస్పిటల్కి వెళ్తున్నాము. నాకైతే సిక్స్త్ మంత్ కంప్లీట్ అయ్యి సెవెంత్ మంత్ వచ్చింది. మంత్లీ చెకప్ కోసం అయితే హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇప్పటి నుంచి అయితే వ్లాగ్స్ అన్నీ తీసి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడైతే టైం సిక్స్ అవుతుంది. నాకైతే ఇంకా నిద్ర వస్తుంది, కానీ లెగిసి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని వెళ్ళాలి కదా. మా బుజ్జి అయితే ఇంకా నిద్ర లేగలేదు. ఇప్పుడు అప్పుడే లెగిసేటట్టు కూడా లేరు ఆయన. నేను ఇదంతా ప్రిపేర్ చేసుకుని బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా ప్రిపేర్ చేసి నేను ఫ్రెష్ అవి అప్పుడు అతన్ని నిద్ర లేపుతాను. మీరైతే ఈ వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు మమ్మల్ని ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇక మీదట కూడా మా వ్లాగ్స్, వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ కూడా చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఎగ్స్ బాయిల్ పెట్టేసి బ్రష్ చేయడానికి వెళ్ళొచ్చి అప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. నా ప్రెగ్నెన్సీకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు అప్డేట్స్ ఇద్దాం అనుకుంటున్నాను వీడియోస్ తీసి. డే రొటీను, తర్వాత ఇంకా డే మొత్తంలో నేను ఏం తింటున్నాను అది కూడా, అందులో ఏమన్నా గుడ్ ఉన్నా బ్యాడ్ ఉన్నా మీరైతే కామెంట్ చేయండి. మంచి ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలో కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నాను, ఇంకా మీ అందరికీ తెలుస్తూ ఉంటుంది కదా, మీరు కూడా నాకు కామెంట్లో అయితే చెప్పండి.
డైలీ మార్నింగ్ టూ ఎగ్స్ అయితే బాయిల్ చేస్తాను. ఒకటి నాకు, ఒకటి మా బుజ్జి కోసం అనమాట. బ్రష్ చేసి వస్తాను. బ్రష్ చేసి వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అవి తినేసి మిల్క్ కూడా పెట్టేసుకుని ప్రోటీన్ పౌడర్ మిక్స్ చేసుకుని తాగి ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను.
నిద్ర వస్తూ ఉందండి, అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు. ఫస్ట్ అయితే చాలా నిద్ర వస్తుంది, కానీ లేవాలన్నమాట, టైంకి తినాలి కదా. ఇదిగోండి మా
గుడ్ మార్నింగ్. సారీ, పడుకున్నావు కదా, కళ్ళల్లోకి లైట్ వేసాను. లెగుస్తారా? ఎప్పుడు?
అయితే నైట్ సోక్ చేసుకున్న అంజీర్, టూ అంజీర్ సోక్ చేసుకుంటాను. తర్వాత ఏమో బాదం, వాల్నట్స్ అనమాట. ఫైవ్ బాదం అండ్ టూ వాల్నట్స్ అనమాట. ఇప్పుడు ఇవి పీల్ చేసుకుని తింటాను. ఎర్లీ మార్నింగ్ అయితే బ్రష్ చేసిన తర్వాత ఇవి తింటాను. దీని తర్వాత అయితే కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ ఇచ్చి తర్వాత మిల్క్ తాగుతాను అనమాట. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్.
పొద్దు పొద్దున్నే లెగిసిన వెంటనే ఫస్ట్ మా బుడ్డోడో బుడ్డో లోపల ఉన్న వాళ్ళతో అయితే మంచిగా మాట్లాడుకుని అప్పుడు బ్రష్ చేసి ఇవి తింటాను అనమాట. డైలీ డైలీ చేసేదైతే అది. ఇప్పుడైతే తినాలి.
డ్రై ఫ్రూట్స్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి కదా. మినపప్పు అయితే నానబెట్టలేదు నేను, అందుకని ఇప్పుడు చపాతీకి అయితే కలిపేసి పిండి పక్కన పెట్టేసుకుని మిగతా పని చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చపాతీ కోసం ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం హడావిడిగా ఉంది, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళాలి కదా, చాలా దూరం అనమాట హాస్పిటల్. వెళ్ళడానికి ఇదంతా తొందరగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆఫ్టర్నూన్ వచ్చేటప్పటికి లేట్ అవుతుంది, మళ్ళీ ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాలి కదా, లంచ్కి లేట్ అవుతుంది అనేసి లంచ్ కూడా ఇప్పుడే ప్రిపేర్ చేయాలి. ఏం వండాలా అనేసి ఆలోచిస్తున్నా. సింపుల్గా ఏదైపోతుంది అంటే కుక్కర్లో పప్పు పెట్టేయాలన్నమాట. అసలు అయితే మార్నింగ్ లెగవడానికైనా ఇంకేమన్నా ప్రిపేర్ చేసుకుని టైంకి తినడానికైనా చాలా బద్ధకం ఉంటుండే. ఇప్పుడైతే అలా కాదు, కుదరదు కూడాను. ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో కూడా ఇదే ఉంటుందేమో. ఈ టైంలో ఈ టైంలో అయితే ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటారు, ఎందుకంటే మనలో ఇంకొకరు పెరుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసమైనా హెల్దీ ఫుడ్, హెల్దీ డైట్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తారు. అంతేనా? మీరు కూడా అంతే కదా, ప్రతి ఒక్కరు అంతే అనుకో. ఇప్పుడైతే ఇదిగోండి నా చపాతీకి అయితే ప్రిపరేషన్ అయిపోతుంది. ఇది అవ్విన తర్వాత కొంచెం ఇల్లు క్లీన్ చేసేది ఉన్నది, రూమ్స్ క్లీన్ చేసుకుని తర్వాత మిల్క్ తాగేసి కొంచెం అటు ఇటు వాకింగ్ చేసి అప్పుడు బాత్ చేసి రావాలన్నమాట. చపాతీ పిండి అయితే కలిపేసుకున్నా, దీన్ని అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాము ప్రిపేర్ చేసుకునేంత వరకు. కొంచెంసేపు నానుతుంది కదా, మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ప్రోటీన్ పౌడర్ కింద మదర్స్ హార్లిక్స్ అయితే తీసుకుంటున్నాను, ఉమెన్స్ ప్లస్. దీన్ని అయితే one one and half spoon అయితే వేసుకుంటాను నేను. లంచ్లోకి వచ్చేసి పాలకూర పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి వీటి కోసం అయితే ఇవన్నీ క్లీన్ చేసుకుని పప్పు కూడా కడిగి పెట్టేశాను. దీంట్లో కట్ చేసి వేసి కుక్కర్ పెట్టేసి మిగతా పని చేసుకోవాలన్నమాట. టూ డేస్కి ఒకసారి అయితే ఆకుకూరలు తీసుకుంటున్నాను. ఆకుకూరలు తినాలి కదా, అసలు డైలీ ఇంక్లూడ్ చేసుకున్నా మంచిది, కానీ నేను టూ డేస్కి ఒకసారి అయితే తీసుకుంటున్నాను. పాలకూర అయినా, తోటకూర అయినా, మెంతి కూర అయినా. ఇంకా గోంగూర, నాకు ఆకుకూరలో గోంగూర అంటే ఇష్టం. ఫస్ట్ త్రీ మంత్స్ వరకు కూడా తినొద్దు, వెయిట్ చేస్తుంది అని అయితే దాన్ని స్కిప్ చేశాను. రీసెంట్గా అయితే తిన్నాను అనమాట. చాలా తినాలనిపించింది గోంగూర, దానికోసం అయితే తెప్పించుకుని తినేసాను. మళ్ళీ తినాలని ఉంది, అది తినొచ్చా లేదా అని కొంచెం డౌట్ అనమాట. తినాలనిపిస్తే కొంచెం లైట్గా వేసుకుని తినమని అయితే చెప్పారు మా ఇంట్లోని, కానీ కొంచెం డౌట్ అనమాట తినొచ్చా లేదా అని. గోంగూర పెట్ తినమంటే నేను డైలీ వేసుకుని తినమన్నా సరే తింటాను గోంగూరతోటి, అంత ఇష్టం అనమాట. ఇప్పుడైతే సాల్ట్, పసుపు కొంచెం అండ్ పసుపు ఇప్పుడు ఫైనల్గా మా అత్తయ్య గారు తీసుకొచ్చారనమాట మొన్న వచ్చినప్పుడు కారం, ఇంటి దగ్గర ఇంట్లో చేసిందనమాట ఇది. ఈ కారం కారం కూడా తినడం మానేశాను. బట్ ఇప్పటి నుంచి కొంచెం ఫస్ట్ అయితే అస్సలు పచ్చిమిర్చి తినేదాన్ని కాదు, కారం తినేదాన్ని కాదు, అంత భయం అనమాట. ఈ త్రీ మంత్స్ కొంచెం సెన్సిటివ్గా ఉంటారు కదా, అందుకని ఏది తినాలన్నా భయపడతా తినేదాన్ని. చాలా వరకు అన్నీ స్కిప్ చేస్తాను, తిన్నదే తినేదాన్ని. క్యారెట్, బీట్రూటు, తర్వాత బెండకాయ, రోజు ఇదే అయిపోయింది. క్యాబేజీ ఇవే తినేదాన్ని అనమాట. ఇంకేది తినేదాన్ని కాదు, అంత భయం ఉంటుండే నాకు, ఏమన్నా అవుతుందేమో అన్న భయం అనమాట. ఇప్పుడు కొంచెం అన్నీ తింటేనే కదా మనకి ప్రోటీన్స్ కానీ బాడీకి అన్నీ కూడా కావాల్సిన విటమిన్స్ అన్నీ అందేవనేసి ఇప్పుడు అన్నీ తింటున్నాను. అయిపోయిందండి పప్పు అయితే కుక్కర్ పెట్టేసి విజిల్ నా పని చేసుకుంటాను. ఇంకా ఇందాక ప్రోటీన్ పౌడర్ మిక్స్ చేసుకున్నాను కదా, ఈ మిల్క్ బొజ్జులోకి వేసుకోవాలన్నమాట తొందరగాను, ఆకలి వేస్తూ ఉన్నది. ఫస్ట్ రోజు బ్రేక్ఫాస్ట్ వరకు చేసుకుని ప్రశాంతంగా తినేసి ఆఫ్టర్నూన్కి కొంచెం లెవెన్ థర్టీ లెవెన్కి అలాగా ప్రిపేర్ చేసుకునేదాన్ని అనమాట. ఇవాళ మొత్తం అంతా మార్నింగే అయిపోతుంది కదా. ఇప్పుడైతే రూమ్స్ క్లీన్ చేసుకుంటాను. రూమ్స్ క్లీన్ చేసుకుని వచ్చి అప్పుడు చపాతీ ప్రిపేర్ చేసుకుని నేనైతే పార్క్కి వెళ్ళి వస్తాను. రెడీ అవ్వాలి కదా, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, తొందరగా వెళ్ళి రావాలి. ప్రతి ఎవ్రీ మంత్ కూడా నేను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా టెన్షన్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ వన్ మంత్ మనం ఏమన్నా మిస్టేక్స్ చేస్తే బేబీ లోపల ఎలా ఉన్నదా ఏంటా అనేసి నాకు చాలా అంటే చాలా భయంగా ఉంటుంది. కానీ వెళ్ళొచ్చిన తర్వాత అయితే అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. ఈ వన్ మంత్ కోసం అయితే నేను డైలీ వెయిట్ చేస్తాను హాస్పిటల్కి వెళ్ళొచ్చే రోజు కోసం అయితే. ఫైనల్లీ వెళ్ళొచ్చిన తర్వాత అమ్మయ్య అనుకుంటాను అనమాట. ఇప్పుడు దానికోసమే అనమాట. ఇప్పుడు వెళ్ళే వరకు కూడా వెళ్ళాలి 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 అనే టెన్షన్ అయితే ఉంటుంది. వెళ్ళొచ్చిన తర్వాత మీకైతే బేబీ ఎలా ఉన్నదో అన్నీ కూడా అప్డేట్స్ ఇస్తాను. ఫైనల్లీ నా వర్క్ అయితే అయిపోయింది. చపాతీ చేసేసుకుంటా, ఒక పక్క చేసుకుంటా ఒక పక్క కాల్ చేసుకుని ఇంకా ఫ్రెష్ అవి రావడమే అనమాట. ఇదిగోండి లాస్ట్ చపాతీ అయిపోయింది ప్రిపరేషన్ అయితే. చపాతీ అయితే కంప్లీట్ అయిపోయింది చేయడం. ఇదిగోండి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే వెళ్ళి ఫ్రెష్ వచ్చి తినడమే.
Good morning guys. కాదు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకే? వచ్చినాక చేసుకోవచ్చుగా ఇంత పొద్దుగానే.
వచ్చేటప్పటికి వన్ అయింది అనుకో. వచ్చి వండుకుని ఎప్పుడు తినాలి, ఎప్పుడు టాబ్లెట్స్ వేసుకోవాలి?
టైం ఉంటుందిలే.
టైం ఉండదు.
అప్పుడైతే నేను కూడా చేద్దాం.
సిగ్గు సిగ్గు ఉందో, సిగ్గు సిగ్గు. టిఫిన్ చేయలేదు, చేసే ప్రిపేర్ చేసే.
ఏం చేసినావు టిఫిన్కి? ఏముంది? ఏ, చపాతీ ఉంది, చేసినావుగా.
వచ్చాక అప్పుడే అయిపోయింది.
Okay okay guys.
ఇది నా ప్రెగ్నెన్సీ టైంలో డైలీ Morning routine ఇది.
ఈ వ్లాగ్లో ఇంకా హాస్పిటల్కి వెళ్ళేది అండ్ బేబీ ఎలా ఉంది అండ్ బేబీ యొక్క స్కానింగ్ అవన్నీ తీసుకున్నాం. బట్ బేబీ ఎలా ఉంది దాని గురించి అండ్ హెల్త్ గురించి ఇంకా ఆ, మొత్తం అయితే హాస్పిటల్లో డాక్టర్ ఏం చెప్పారో దాని ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ వీడియో, దీనికి వీడియో కంటిన్యూస్గా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాం. ఎందుకంటే ఈ వీడియో అప్పటికే టెన్ మినిట్స్ అయిపోయింది. మన ఫుల్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ రావు. సో అందుకని లెంత్ వీడియో కాకుండా టెన్ టెన్ మినిట్స్గా పెడదామని చెప్పి నెక్స్ట్ వీడియోగా ప్లాన్ చేస్తున్నాం. సో గాయస్, ఈ వ్లాగ్ అయితే మరి ఇంతే. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. And bye bye, tata, see you అందరికీ జై హింద్.